Friends, welcome to my channel. ఈ రోజు వచ్చేసి డే 16 అండి. డే 16 weight update అనేది చూద్దాము. వెయిట్ ఎంత ఏంటని అది చూసే ముందు మనం నిన్న ఏం తీసుకున్నాం ఏంటని కూడా చూద్దాము. ఫ్రెండ్స్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఇక్కడ మేము పోహా అయితే తీసుకున్నాము. పోహా అన్నది కూడా చాలా హెల్దీ అండి ఇది. ఎందుకంటే అటుకులు అన్నవి మనకి బ్రౌన్ రైస్ అటులతో చేసినవి అన్నమాట. ఇవి మేము అవే అవి తీసుకుంటాము, వైట్ రైస్తో తీసుకుంటాము. బ్రౌన్ రైస్తో చేసిన అటుకులు తీసుకుని పోహా అయితే చేసుకుంటాము. ఇందులో కూడా చాలా వెజిటేబుల్స్ అవన్నీ కూడా వేసి చేస్తాను అనమాట. చాలా హెల్తీగా చాలా మంచిదండి. అంటే క్యారెట్, ఆలు, ఇంకా బొబ్బర్లు అవన్నీ ఉంటాయి, అవన్నీ వేసి కూడా చేస్తాను అనమాట ఇవన్నీ నేను. అలానే లంచ్కి ఏం తీసుకున్నాము అంటే మాకు ఎప్పుడైనా తినాలనిపిస్తుందండి అదే మైసూర్ బోండా ఇంకా కొబ్బరి పచ్చడి. సో అందుకు మధ్యాహ్నం ఇంకా రైస్ తీసుకోలేదు. రైస్ తీసుకోకుండా ఇలాగా బోండా, మైసూర్ బోండా అలానే ఇంట్లోనే వేసుకున్నామండి ఇవన్నీ. మైసూర్ బోండా కొబ్బరి చట్నీ అయితే చేసుకున్నాము. సో లంచ్కి అయితే ఈరోజు ఇది తీసుకున్నామాట, బోండా అలానే కొబ్బరి చట్నీ అన్నమాట. అంటే అప్పుడప్పుడు క్రేవింగ్ ఉన్నప్పుడు ఇలా తీసుకుంటాం అన్నమాట, రైస్ మానేసి. ఇంకా అలానే ఈవినింగ్ వచ్చేసి ఇంకా దానిమ్మకాయలు తీసుకున్నామని, దానిమ్మకాయ గింజలు ఇవి నేను స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కావాల్సినప్పుడు తీసుకుని తింటాం అన్నమాట. 1 అవర్ ముందు బయట తీసి ఇంకా డిన్నర్ కానీ తిన్నామాట. అలానే పడుకున్నప్పుడు అయితే గ్రీన్ టీ అయితే కంపల్సరీ అండి. డైలీ పడుకునే ముందు గ్రీన్ టీ తాగేసి ఇంకా మేమైతే పడుకుంటామండి. సో ఇదండి అంటే ఫుడ్ మాట. ఈరోజు మేము ఏమేమి తీసుకున్నాం అనేది ఫుడ్ మాట. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఇంకా అలాగే నైట్. సో ఇప్పుడు మనం వెయిట్ చూసాం కదా మేము ఏం ఫుడ్ తీసుకున్నాం ఏంటని, బ్రేక్ఫాస్ట్ కింద, లంచ్ కింద, అలానే డిన్నర్ కింద. అలానే అది తిని ఇప్పుడు మేము ఎంత వెయిట్ తగ్గామో పెరిగామో అనేది చూద్దాం మా వారు వెయిట్ ఫస్ట్. సో మీరైతే మిషన్ ఎక్కండి. 143.4 చూపిస్తుందండి. సో అంతే చూపిస్తుందండి, 143.4 మాట. నేను వచ్చేసి 143.55 ఉన్నారు నిన్నటికి. ఈ రోజుకి 250 గ్రామ్స్ అయితే వెయిట్ లాస్ అయ్యారు.
150 గ్రామ్స్ 4 కదా, 5.
సారీ అండి, 4 కదా, 55 కదా, 150 గ్రామ్స్ వెయిట్ అయితే లాస్ అయ్యారన్నమాట. సో ఇదండి ఈరోజు మా వారి Weight update. అలాగే ఇప్పుడు నాది చూద్దాము.
భాగ్య వెయిట్ చూద్దాం. ఎక్కువ భాగ్య వచ్చేసి 91.8 ఉంది. సో నిన్నకి ఈరోజు, నిన్న 91.8, 91.85 ఉండే, ఈరోజు 91.8 ఉంది. అరౌండ్ 50 గ్రామ్స్ తగ్గింది. ఏదైతే తగ్గింది, మెయింటైన్ ఉన్నా పర్లేదు, తగ్గితే ఇంకా బెటర్. 50 అయినా 100 అయినా తగ్గినట్టే. సో ఒకరోజు ఎక్కువ తగ్గుతాం, ఒకరోజు తక్కువ తగ్గుతాం, దానివల్ల ఏమైనా డిసప్పాయింట్ అవ్వకూడదు. నేను మాకు 50 గ్రామ్సే తగ్గిన, ఒక్కోసారి నేను 500 గ్రామ్స్ 600 గ్రామ్స్ కూడా తగ్గుతాను. సో ఒక డే ఎక్కువ తగ్గచ్చు, ఒక డే తక్కువ తగ్గచ్చు. ఓవరాల్గా అయితే తగ్గినాం నా ఫుడ్ డైట్ వల్ల కూడా. ఎందుకంటే నిన్న బోండాలు తిన్నాం, తగ్గాం అనుకున్నాం, కనీసం మెయింటైన్ ఉంటాం అనుకున్నాం, కానీ తగ్గినాం. ఎందుకంటే ఓన్లీ మేము ఆఫ్టర్నూన్ తిన్నాం, మార్నింగ్ సేమ్ మార్నింగ్ బ్రేక్ చేయలేదు. మార్నింగ్ వచ్చేసి
పోహా
పోహా తిన్నాం కాబట్టి ఈవినింగ్ వచ్చేసి దానిమ్మకాయలు తిన్నాం.
దానిమ్మకాయలు తినేసాం.
సో కాబట్టి మాకేం ప్రాబ్లం కాలేదు. అట్లా మన నాకు ఇష్టపడిన క్రేవింగ్ మరీ ఎక్కువ ఏదైనా ఇట్లాంటి క్రేవింగ్ ఫుడ్ ఉంటే ఆఫ్టర్నూన్ తినండి, ఏం ప్రాబ్లం కాదు. టిఫిన్ అయినా కానీ, ఇడ్లీ అయినా కానీ, వడ అయినా కానీ, ఏదైనా కానీ ఆఫ్టర్నూన్ క్రేవింగ్ ఉంటే మీరు ఆఫ్టర్నూన్ తినచ్చు. In the place of rice, basmati rice with curry తింటే ఎక్కువ తగ్గుతాం. ఇవైతే మెయింటైన్ అవ్వచ్చు, లేదా లైట్గా కొంచెం తగ్గచ్చు. ఓకే అండి, thanks for watching. Please like, share and subscribe. Bye bye.